Welcome to SKYlab's World. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో కొన్ని కూరగాయలు వచ్చినాయి, వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కొన్ని దొండకాయలు ఉండి వాటిని కోసుకుంటున్నాను. ఇవన్నీ చిన్నగా ఉంటాయి కదా, ఆకుల్లో ఉండేసి ఎక్కువ కనిపించవు అనమాట. ఇవి వెతికి మరీ కోసుకోవాలి ఈ దొండకాయలని. ఈ మధ్యనే వీటిని మొత్తం కింద వరకు తీసేసి మట్టి కలిపి, ఎరువు మట్టి కలిపి దాన్ని మొదల దగ్గర వేసాము, వేరు దగ్గర. అప్పటి నుంచి కొద్దిగా పాకిందనమాట. పాకిన తర్వాత వస్తున్న కాయలు ఇవన్నీ. వేర్లు పై వరకు ఉండి అది మంచిగా కాయలు వచ్చేది కాదు ఇంతకుముందు. దాన్ని లోపలికి పెట్టేసి మట్టి ఎరువు కలిపి వేసిన తర్వాత మంచిగా చిగురు వచ్చిందనమాట. చిగురు వచ్చి వీటి ఇప్పుడే కాయలు వస్తున్నాయి. ఇంకో 1 వీక్ 10 డేస్ ముందు కూడా నేను కోసుకున్నాను, లాస్ట్ టైం కోసుకున్నాను. అవి ఒక పావు కిలో వరకు అలా పావు కిలో పైనే వచ్చినాయి. నేను వాటిని దొండకాయ ముక్కల నిలవ పచ్చడి పెట్టాను అనమాట. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. దీన్ని 5-6 నెలల వరకు నిలవ ఉంటుంది ఈ ముక్కల పచ్చడి, నిలవ పచ్చడి చాలా బాగుంటుంది. మనకి ఒక పావు కిలో తెచ్చుకునైనా మనం దొండకాయ పచ్చడి చేసుకోవచ్చు, నిలవ పచ్చడి. రోటి పచ్చళ్ళు అంటే మామూలుగా చేసుకుంటాం కదా, అలా కాకుండా ముక్కలతోని నిలవ పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకి ఈ దొండకాయలు ఏ సీజన్లో అయినా దొరుకుతాయి కాబట్టి మనకి ఈ పచ్చడి ఒక్కసారి చేసుకుంటే మనకు 5-6 నెలల వరకు నిలవ ఉంటుంది. ఇంకా ప్రతిసారి అదే చేసుకుని తింటాం అనమాట. నేను ఇంతకుముందు వచ్చిన కాయలతో అన్ని నిలవ పచ్చడిలాగానే పెట్టాను, చాలా బాగుంది. అలాగే ఇక్కడ కొన్ని వంకాయలు కూడా ఉన్నాయి, వంకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇప్పుడు చూసిన వంకాయలు ముదిరినవి అయ్యి, ఇంతకుముందు లాస్ట్ టైం చూసినప్పటికే ముదిరిపోయినాయి. వాటిని విత్తనానికని అలా ఉంచేసాను. ఇంకొద్దిగా లేత ఉన్నాయి మాత్రం కోసుకుంటున్నాను.
ఇక్కడ చూడండి వంకాయలు ఎంత బాగా వచ్చినాయో, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి కాయలు. ఈ విత్తనం, ఈ వెరైటీ చాలా బాగా కాస్తుంది, మంచిగా వస్తున్నాయి అన్నమాట కాయలు గుత్తులు గుత్తులుగా. అందువల్ల వీటిని కొన్ని విత్తనాలు కానీ ఉంచేసాను. కొద్దిగా ముదిరినా సరే నేను కొన్ని 2-3 కాయలు అలా ఒక్కొక్క చెట్టుకి విత్తనాలు కానీ ఉంచేస్తున్నాను. నెక్స్ట్ టైంకి మనకి విత్తనాలకి యూజ్ అవుతాయి కదా. మనం విత్తనాలు తీసుకుని నారు పోసుకుని మంచిగా పెట్టుకోవచ్చు. కొన్ని పొడవు వంకాయలు ఉన్నాయి పింక్వి, కొన్ని రౌండ్వి గుత్తి వంకాయలు ఉంటాయి కదా, అవి ఉన్నాయి బ్లాక్వి, అలాగే వైట్ గ్రీన్ కలర్లో కూడా ఉన్నాయి గుత్తి వంకాయలు. చూసారు కదా, ఈ కలర్లో కూడా ఉన్నాయి. అన్ని వెరైటీస్ 1-2 అలా వదిలేస్తున్నాను విత్తనాలు. కానీ ఇక్కడ చూసారు కదా, ఇక్కడ లాస్ట్ టైమే నేను వదిలేసాను, అప్పటికే ముదిరిపోయింది. చూడండి, అది కూడా విత్తనాలు కలిగి ఉంచేసాను. అలాగే ఇక్కడ కూడా గ్రీన్ వంకాయలు ఉన్నాయి. చూడండి, మనం టెర్రస్ గార్డెన్లో ఈ విధంగా మనం కూరగాయలు పెట్టుకుంటే మనకి మన ఇంటికి సరిపడా కూరగాయలు మనకు వస్తాయి. అయితే కష్టం కూడా అంతే ఉంటుంది, కష్టపడకుండా ఏమీ రావు ఈజీగా. చాలా కష్టపడితే కానీ ఇంత కూరగాయలు ఇవి ఆకుకూరలు కానీ ఏవైనా సరే ఈజీగా అయితే మనం ఏమీ పండించలేము. రైతులు కూడా ఎంతో కష్టపడితే కానీ మనకి ఫుడ్, మనకి రైస్ కానీ ఇంకా కూరగాయలు కానీ అలాంటివన్నీ ఎంతో కష్టపడితే కానీ వస్తున్నాయి. అది రియల్గా మనం చేసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది అది ఎంత కష్టపడితే వస్తుందా అని.
ఈ తోటలో ఇలా మనం టెర్రస్ గార్డెన్ అయినా ఏదైనా వేసుకున్నప్పుడు ఎప్పుడు రోజు పని ఉంటూనే ఉంటుంది, ఏదో ఒక పని. వాటరింగ్ అంటే రోజు ఇచ్చుకోవాల్సిందే, తప్పదు. ఇంకా వేరే వేరే పనులు కూడా మనకు మట్టి కలుపుకోవడం, ఇంకా ఎరువులు వేసుకోవడం, ఇంకా వాటికి పెస్ట్ వస్తుంది, పురుగులు అవి వస్తాయి, అవి చూసుకోవాలి, వాటికి స్ప్రే చేయాలి. ఏమన్నా మందులు అంటే నీమాయిల్ కానీ, మజ్జిగ, పుల్లటి మజ్జిగ ద్రావణం, ఇంగువ ఇలాంటివన్నీ కలిపి స్ప్రే చేసుకుంటూ ఇలాంటివన్నీ ఉంటే మనకి ఒక్కరోజు కూడా రెస్ట్ అనేది ఉండదు. మనం టెర్రస్ గార్డెన్ పెట్టుకుంటే ఇన్ని కూరగాయలు వస్తున్నాయి, బాగా కాస్తున్నాయి అనేసి అనుకుంటారు చూసేవాళ్ళు. కానీ ఇవి చాలా కష్టపడితే కానీ వస్తున్నాయి, అంత ఈజీ కాదు. ఎంతో ఓర్పు, కష్టపడే మెంటాలిటీ ఉన్నవాళ్ళు మాత్రమే ఇవి చేయగలరు. ఒక్కసారి పెట్టుకున్న తర్వాత ఇంకెప్పటికీ మనం చేస్తూనే ఉండాలి. వాటిని తీయలేము, ఉంచుకోలేము అన్నట్టుగా ఉంటుంది. అందువల్ల బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇవి మనం చేయగలము అనుకున్న వాళ్ళు మాత్రమే మా టెర్రస్ గార్డెన్లో పెట్టుకోవాలి. చూసారు కదా ఎన్ని కాయలు వచ్చినాయి వంకాయలు. లాస్ట్ వీకే కోసుకున్నాను చాలా కాయలు. తెలిసిన వాళ్ళకు కూడా నేను ఇస్తున్నాను. టెర్రస్ గార్డెన్లో కాసిన వంకాయలు కానీ ఇంకా ఫ్లవర్స్ కానీ ఏవైనా సరే నేను నాకు కొద్దిగా ఎక్కువ ఉంటే మాత్రం తప్పకుండా ఇస్తాను. మాకు సరిపడా అయితే నేను ఇవ్వను, కానీ ఇంకా మన ఇంటికంటే ఎక్కువ వస్తున్నాయి అంటే నేను ఖచ్చితంగా బయట వాళ్ళకి ఇస్తాను. చూశారు కదా ఈరోజు మా మిద్దె తోటలో వచ్చిన కూరగాయలు, కొన్ని దొండకాయలు, వంకాయలు వచ్చినాయి. అలాగే 2-3 టమాటాలు వచ్చినాయి. అంటే అవి ఇంతకు ముందువే. ఇప్పుడు మరలా ఫ్లవర్స్ వస్తున్నాయి కానీ మరి అవి సమ్మర్ కాబట్టి ఎంతవరకు వస్తాయో చూడాలి. పూత రాలిపోతుంది. వాటికి పుల్లటి మజ్జిగ, ఇంగువ అలాంటి ద్రావణాలు ఇచ్చుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు వస్తాయో. చూశారు కదా మా టెర్రస్ గార్డెన్లో ఈరోజు నేను కోసుకున్న కూరగాయలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.